నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆకస్మికంగా స్థిరాస్తులు కలిసి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక లాభాలను పొందుతారు. కొత్త ఆదాయ మార్గాలు పెరగడంతో డబ్బు చేతి నిండా ఉంటుంది. కానీ అనవసరమైన ఖర్చులు చేస్తే మాత్రం ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు పట్టుదలగా చదివితే మంచి విజయాలను సాధిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వారికి శుభతరుణం మొదలవుతుంది. మంచి అభివృద్ధిని సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు 90% ఫలించే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఉద్యోగం మారే అవకాశాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు అనుకూలమైన సమయం ఏర్పడుతుంది. ముఖ్యంగా పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు శుభ సమయం ఆసన్నమవుతుందనే చెప్పుకోవచ్చు. దైవభక్తి పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ప్రయత్న కార్యాలన్నీ సిద్ధిస్తాయి. మంచితనం, మాట నైపుణ్యంతో స్థిరకాలంగా శత్రువులుగా ఉన్నవారు మిత్రులుగా మారతారు. ఈ ఊహలు కూడా కొన్ని నిజమయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు సంతోషకరమైన వార్తలు అందే అవకాశాలున్నాయి. కళాకారులకు, రాజకీయ రంగాల వారికి యోగదాయకమైన సమయంగా మారుతుంది. చెడు స్నేహాలు, అక్రమ సంబంధాలు, చెడు వ్యసనాల వల్ల అప్రదిష్టపాలు కాకుండా మంచి మార్గంలో నడిసే ప్రయత్నమే చెయ్యండి. ఈ అక్రమ సంబంధాల వల్ల శత్రువులు పెరుగుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు తగ్గుతాయి. అలాంటి ఆకర్షణలకు స్త్రీ పురుషులెవ్వరూ కూడా బానిస కాకండి. మన భారతదేశాన్ని పవిత్ర దేశమని అన్ని దేశాల వాళ్ళు పొగుడుతారు. మన దేశానికి ఉన్న ఆ పేరును కాపాడాలి అంటే ఎవరికి వాళ్లే పవిత్రంగా ఉంటే చాలు. పారిశ్రామికవేత్తలకు, క్రీడారంగం వారికి అద్భుతమైన మంచి అవకాశాలుంటాయి. ఒక స్త్రీ వల్ల ఇలా పెద్ద ప్రాణగండాన్ని కొని తెచ్చుకోబోతూ ఉన్నారు. ఎలాగా అంటే ఒక స్త్రీని ఆకట్టుకోవడం కోసం మీ వాహనాన్ని వేగంగా నడుపుతారు. దానివల్ల మీకు పెద్ద ప్రమాదం గోచరిస్తుంది. ఇలా జరగకూడదు అనుకుంటే మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ జేబులో ఒక వెండి నాణ్యాన్ని పెట్టుకోండి.
వాహనాన్ని కూడా అతి జాగ్రత్తగా డ్రైవ్ చెయ్యండి. వెండి నాణెం అందుబాటులో లేకపోతే 5 నల్ల పసుపు కొమ్ములు ఎరుపు రంగు గుడ్డలో కట్టుకొని బయటకు వెళ్ళేటప్పుడు జేబులో పెట్టుకోండి. ఇలా చెయ్యడం వల్ల మీకు ఎటువంటి హాని కూడా మీ దరి చేరదు. నెగటివ్ ఎనర్జీ అన్నది మీ జోలికి రాదు. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీరు పట్టుదలగా ప్రయత్నించే ప్రతి పనిలోనూ కూడా విజయం లభిస్తుంది. అన్నిటికీ ఆటంకాలు తొలగుతాయి. అంతేకాకుండా నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేపట్టిన అన్ని పనులలోనూ సక్సెస్ను చూస్తారు. సాంప్రదాయబద్ధంగా పెట్టిన పెట్టుబడులలో లాభాలను చూస్తారు. వ్యాపారస్తులు ఆర్థిక లాభాలను అందుకుంటారు. కొత్తగా ఇల్లు, వాహనం కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. రాశివారి పరిహారంలో శివాలయానికి వెళ్లి 3 ప్రదక్షిణలు చేసి పరమేశ్వరుణ్ణి మనసారా జపిస్తూ ఈశ్వర దర్శనం చేసుకుని పరమేశ్వరుడికి తెలుపు రంగు వస్త్రాన్ని సమర్పించి శివ పంచాక్షరి మంత్రాన్ని 18 సార్లు పారాయణం చెయ్యడం వల్ల మీకున్న కష్టాలన్నీ తొలగి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 7. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.